తెల్లవారగానే భూమి తలస్నానం చేసి బయట ఉన్న తులసి కోటకి పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ నిద్రలేచి బాల్కనీలో నుండి పూజ చేస్తున్న భూమిని చూసి, ఇది పూజ చేస్తుందా, ఉండు దీని సంగతి ఇలా కాదు అని బకెట్తో వాటర్ తీసుకొచ్చి పైనుంచి భూమిపై పడేలా పోసేస్తాడు. అయితే భూమి వెనక్కి తిరిగి చూసే లోపలే గగన్ అక్కడ లేకుండా దాక్కొని ఉంటాడు. పైన ఎవరూ లేరేంటి, అయినా కూడా ఖచ్చితంగా ఇది ఆయన పనే అయి ఉంటుంది, ఉండు ఈయన సంగతి చెప్తాను అని భూమి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గగన్ ఏమీ తెలియనట్లు పరిగెత్తుకుంటూ బెడ్పై వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉంటారు. హలో శ్రీవారు లేవండి అని భూమి తడుతూ లేపుతూ ఉంటుంది. మీరు నిద్రపోవట్లేదని నాకు తెలుసు, ముందు లేవండి అని భూమి అరుస్తూ ఉంటే, ఆ లేచాను అయితే ఏంటట అని గగన్ అడుగుతూ అరుస్తూ ఉంటాడు. తులసి కోటకి దండం పెట్టుకుంటుంటే మీరు నాపైన ఇలా నీళ్లు పోయటం ఏమైనా బాగుందా అని భూమి నిలదీస్తూ ఉంటుంది. ఎలో ఉదయాన్నే నీ న్యూసెన్స్ ఒకటి అని మళ్ళీ గగన్ దుప్పటి కప్పేసుకొని నిద్రపోతూ నటిస్తూ ఉంటాడు. దాంతో భూమి చిరుకోపం చూపిస్తూ వెళ్తూ ఉంటుంది. గగన్ చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక తడిచిపోయిన భూమిని చూసి ఏమైంది భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. నేను తులసి కోటకి దండం పెట్టుకుంటుంటే మీ అబ్బాయి పైనుంచి నీళ్లు పోసేశాడత్తయ్య అని భూమి చెప్తుంది. ఇక శారద అయ్యో వాడు నీళ్లు పోసేశాడా అని భూమికున్న తడిని తన చీర చెంగుతో తుడుస్తూ ఉంటుంది. రాను రాను వాడి ఉక్రోషం పెరిగిపోతోంది. వాడి ఉక్రోషాన్ని నువ్వే అదుపులో పెట్టాలి భూమి, అది నీ వల్లే అవుతుంది అని శారద చెప్తూ ఉంటే ఇక బెడ్పై విష్ణుమూర్తిలాగా పడుకున్న గగన్ ఇదంతా వింటూ నవ్వుకుంటూ ఉంటాడు.